Hi hello welcome back to our channel Vijaya Trendy Collections and vlogs అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. అండ్ మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. ఇది వచ్చేసి సండే లాగ్ అనమాట. సండే ఎర్లీ మార్నింగ్ అయితే లాగ్ స్టార్ట్ చేసిన. మార్నింగ్ సండే లాగ్ అయితే మస్తు ఉండబోతుంది, ఎందుకంటే కొంచెం మా వారితో ఫన్నీగా అలా షూట్ చేసిన. అండ్ అలాగే సండే అంటేనే కొంచెం పనులు హడావుళ్ళు ఉంటాయి కదా, సో అవన్నీ అయితే నేను మ్యాక్సిమం నాకు కుదిరినంత వరకు అయితే షూట్ చేసిన. వీడియో మొత్తం అయితే ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది వీడియో. అండ్ అలాగే లాస్ట్ వరకు చూసాక ఖచ్చితంగా చిన్న లైక్ చేసి అయితే వెళ్ళండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ చేయండి, చిన్న లైక్ ఇవ్వండి అంతే. అండ్ ఇంకేంటంటే ఈరోజు పొద్దున్నే చపాతీ ఏంటి అనుకుంటున్నారా? ఇంకా అంతే అండి, నేను నిన్న టిఫిన్స్ కోసం అయితే ఏం నానబెట్టలేదు అనమాట. వర్షం వస్తుంది, ఇంకా ఏం పిండ్లు అవి ఏం పట్టాలనిపించలేదు అనమాట, అందుకనే చపాతీ చేసా.
మన చెట్లు చూసారా, వంగ మొక్కలు ఎంత బాగున్నాయో. ఇక్కడ చిన్న పుదీనా కూడా వచ్చింది చూడండి. ఈ వంగ మొక్కలు ఈ కుండీలలో ఉంచితే పెద్దగా అవుతాయా అండి, లేదంటే తీసేసి విడిగా పెట్టాలా? చూడండి, ఇందులో నేను జస్ట్ క్యాజువల్గా ఊరికే అట్లా గింజలు జల్లిన, అసలు వస్తాయా రావా చూద్దాం అనేసి. కానీ ఏందో కానీ వేసిన ప్రతి గింజ పోకుండా అన్నీ వచ్చేసినాయి చూడండి మొలకలు. ఇందులో పల్లి గింజలు వేస్తే కూడా ఏదో పిల్లలు తిన్న ఏదో పనికిరాని గింజలు వేస్తే కూడా మొలక వచ్చేసింది. ఇదేం మొక్క కామెంట్ చేయండి, దీని పేరేంటో. ఇదేమో మా పిల్లలకి స్కూల్లో ఇచ్చారు, వేయడానికి ప్లేస్ లేదని దీన్ని ఇంక ఇలాగే ఉంచిన. ఇదేం మొక్క కూడా తెలియదు మరి, ఇది బెండ మొక్కలాగా ఉంది చూస్తానికి. ఇదేం మొక్క తెలీదు. ఈ వంగ మొక్కలు మాత్రం భలే ఉన్నాయి అసలు అయితే. పుదీనా ఈరోజు దీన్ని కట్ చేసేయాలి, కర్రీలో వేసేయాలి. వచ్చేసాడు వచ్చేసాడు వచ్చేసాడు.
మా మమ్మీతో ఏమేం చేస్తున్నారు?
ఎంతసేపు వెళ్ళారమ్మా?
అమ్మ ఎంతసేపు అయింది అడుగు.
గంట అయింది మీరు వెళ్ళేసి. ఏది
షాప్ దగ్గర లేటే.
అది లేదంటే ఇంకో పౌడర్ అంటే అది లేదంటే
ఇంకా ఈ రెండు తెచ్చారు చూడండి.
చెర్రీ చెల్లి వాటర్ can తెచ్చి.
ఆ లెగ్ పీస్ అంటే వాటర్ కానీ
వీళ్ళు ఇంతవరకు టిఫిన్ తిందా ఏం తినలా?
మీ ఇద్దరు వెళ్ళండి, నేను రాను.
ఏమేమి తెచ్చారా? కేక్ చేయడానికి నేనే బేకింగ్ పౌడర్ తెమ్మని చెప్పాను. ఇదేమో కార్న్ ఫ్లోరు. కర్రీ చేయాలి ఇప్పుడు నేను. ఏమేమి తెచ్చారు ఈరోజు?
4 లెగ్ పీసెస్ వచ్చినాయా?
వచ్చినాయి.
ఓకే, అది
లెగ్ పీసులు ఏం చేయాలి?
KFC. Yes, KFC.
ఉందిలే చెయ్యి.
KFC చేయాలంటే వీళ్ళకి లెగ్ పీసులు తెచ్చారు. ఈ స్కిన్ తీసేయాలి ఈ లెగ్గులది.
తీసే.
4 లెగ్ పీసులు తెచ్చారా?
ఎస్.
సరే, ఇంకా కట్ చేసి కర్రీ చేసేస్తాను, ఓకేనా? సరే మరి బాయ్.
చూసారా, ఇంకా బయటికి వెళ్ళి అలా లెగ్ పీస్లు అయితే తీసుకొచ్చారనమాట. KFC చేయాలని వాడు గత 2 వారాల నుంచి నన్ను ఏదో అడుగుతున్నాడు. సరే చేస్తానులే నాన్న అన్న. లాస్ట్ వీక్ ఇంకా చేపలు తెచ్చేసినాం కదా, చికెన్ తీసుకురాలి. ఇంక ఇప్పుడు ఎలాగో వాళ్ళు ఇంక వదిలేలాగా లేరు ఈరోజు చేసే వరకు. బయటికి వెళ్ళేసి అయితే ఇంకా చికెన్ లెగ్ పీసులు తీసుకొచ్చుకున్నారు. అండ్ అలాగే నేను ఏంటంటే ఫాస్ట్గా ఈరోజు మార్నింగ్ అంటే చెప్పాను కదా పిండి ఏం నానబెట్టలేదు, అందుకని ఇంకా చికెన్ కర్రీ చేసినాం అనుకో, అండ్ చపాతీలోకి ప్లస్ రైస్లోకి రెండింటిలోకి వచ్చేస్తుంది అని చెప్పేసి నేను ఇంకా అందుకని చపాతీలు చేసి పెట్టేశాను. వాళ్ళు వచ్చేసరికి బయటికి వెళ్ళి వచ్చేసరికి ఇంకా వాళ్ళు రాగానే ఫాస్ట్గా అయితే కర్రీ కూడా చేసేస్తున్నాను అనమాట. ఇంకా సింపుల్గా చేసేస్తున్నా చికెన్ కర్రీ, అంటే కొంచెం గ్రేవీ వచ్చేలాగా అలా చేశాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు చపాతీలోకి కావాలి, మళ్ళీ వెంటనే వాళ్ళు వీళ్ళు ఏంటంటే చాలా లేజీ అనమాట. సండే వస్తే చాలా లేట్గా తింటారు, 12, 11కి అట్లా తింటారు. మళ్ళీ 1 అవర్ 2 అవర్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ లంచ్ ఆకలేస్తుంది అనేసి అంటారు అనమాట. ఇంకా వెంట వెంటనే నాకు ఇన్ని కర్రీస్ అంటే సెట్ అవ్వదని చెప్పేసి రెండింటికి ఒకేలాగా కర్రీ సింపుల్గా అయిపోతుందని చెప్పేసి ఇలా చికెన్ కర్రీ అయితే చేసేసిన అనమాట. ఆ చికెన్ కర్రీ తిని మా ఆయన ఏమన్నాడు తెలుసా, చికెన్ కర్రీ విత్ చపాతీ తిని ఏమన్నాడంటే, నేను అడిగాను అనమాట, ఏదైనా చేసినప్పుడు మనం ఎలా ఉంది ఎలా ఉందని ఒకటికే 100 సార్లు అడుగుతూనే ఉంటాం. మన ఆడవాళ్ళకు ఉన్న లక్షణమే అది కదా. ఏ వంట ఏ చేసినా చిన్న చిన్న వంటలు ఏది చేసినా కూడా ఎలా ఉంది బాగుందా లేదా అని అట్లా అడగడం మనకు అలవాటు కదా. నేనైతే ప్రతిసారి అడుగుతూనే ఉంటాను. ఈవెన్ మా పిల్లల్ని కూడా వదిలిపెట్టను, ఎలా ఉంది నాన్న బాగుందా బాగుందా నచ్చిందా ఇట్లా అడుగుతూ ఉంటాను అనమాట. అయితే చపాతీ చికెన్ కర్రీ కదా, అసలైతే చాలా బాగుంది చికెన్ కర్రీ, చాలా బాగా వచ్చింది అనిపించింది నాకైతే. సరేలే ఇంకా అడుగుదామని చెప్పేసి అడిగిన అనమాట. ఎలా ఉంది అని అడిగితే ఏమన్నాడంటే హోటల్ స్టైల్లో ఉందా నచ్చిందా అని కానీ నేను అన్నాను అనమాట. హోటల్ స్టైల్ కంటే ఇంకా బాగుంది, చాలా బాగుందని చెప్పిన అనమాట. ఆహా చాలా అయిన జీవితానికి అనిపించింది అనమాట. ఎంతైనా ఏందో వాళ్ళు అలా బాగుంది అని చెప్పి తృప్తిగా తింటే ఇంకా చాలు మనకి, ఇంకా ఎంత కష్టమైన ఒక్క మాటతో మర్చిపోతాం కదా, ఇంకా అలా అనమాట. అలా అయితే ఫాస్ట్గా అయితే చికెన్ కర్రీ చేసేసిన తర్వాత ఇంకా ఏంటోనండి సండే వస్తే మాత్రం నాకు అసలు గ్యాపే ఉండదు. అంతగా చేసింది ఏం అనిపించదు కానీ టైం టు టైం చెయ్యమన్నమాట, లేట్గా చేస్తూ ఉంటారు. అందుకని నాకు కొంచెం టైం సెట్ అవ్వదు. ఇలా అనమాట. నేను ఎలా చేశానో చికెన్ కర్రీ కామెంట్ చేయండి. అండ్ మీ అందరూ ఇలానే చేస్తారా సింపుల్గా చికెన్ కర్రీ, ఇంకా మంచిగా ఏమైనా వెరైటీ చేస్తారా అనేది కామెంట్ చేయండి. నేనైతే ఇలా సింపుల్గా చేసేసాను అనమాట, నా స్టైల్లో నాకు వచ్చినట్టు చేసిన, ఓకేనా. ఇంకా చపాతీ ఇక్కడ ఏంటంటే నేను చపాతీలు అంటే యాక్చువల్గా ఇవి నైట్ వీళ్ళకి నైట్ ఈ మధ్య రైస్ తినట్లేదు, ఓన్లీ చపాతీ తింటున్నాడు అనమాట. అయితే సరే చపాతీ తింటాడు అని చెప్పేసి పిండి కలిపేసి పెట్టేసిన చపాతీ కోసం. ఇంకొచ్చేసరికి నేను చపాతీలు చేయనా అంటే వద్దులే నేను అన్నం తినేస్తాను, నాకు చపాతీ ఏం వద్దులే ఇప్పుడు అనేసి అన్నాడు అనమాట. ఇంకా సరే అని ఆ పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసేసి ఇంకా మార్నింగ్ చపాతీలు చేసేసిన. కొన్ని వచ్చినాయి అనమాట, అవి వాళ్ళ వరకే సరిపోయినాయి, ఇంకా నాకు లేదనమాట. నేను ఆఫ్టర్నూన్ వరకు వెయిట్ చేసి ఇంకా లంచ్ చేసాను అనమాట. ఇంకా చూసారా, నేను అడిగాను అనమాట ఇప్పుడే ఎలా ఉంది ఎలా ఉంది అంటే, ఒక పక్క అయితే మూవీ చూస్తా వీళ్ళు ఎంజాయ్ చేస్తా నా వంటను కూడా మెచ్చుకున్నారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. మా చెర్రీ అయితే అసలు టిఫిన్స్లో చట్నీ తిందు, రైస్లో కర్రీ తిందు, ఏందంత వెరైటీ వెరైటీ ఉత్త చపాతీలు తినేస్తుంది అది. ఇక ఇంకా మొత్తానికైతే నేను లంచ్ కూడా చేసేస్తాను. ఇంకా నేను లంచ్ చేసే టైంకి మళ్ళీ వాళ్ళు లంచ్కి రెడీ అయ్యారనమాట. అంటే నేను అన్ని పనులు కంప్లీట్ చేసేసుకొని ఆ గిన్నెలు అవన్నీ క్లీన్ చేసేసుకొని ఫ్రెష్ అయ్యి నేను లంచ్ చేస్తున్నానా, ఇంకా వీళ్ళకి అప్పటికి ఆకలి వేసేసింది అనమాట. నాతో పాటు వాళ్ళు కూడా ఇంకా లంచ్ కంప్లీట్ చేశారు. ఈ మ్యాడ్ 2 సినిమా అయితే అబ్బా ఎన్నిసార్లు చూస్తున్నారో, ఎప్పుడు చూసినా అదే సినిమా పెట్టుకుంటారు ఇంటి దగ్గర ఉంటే మాత్రం. కాకపోతే కామెడీగా ఉంది, బాగుంది మ్యాడ్ 2 సినిమా. అండ్ మీరు ఎంతమంది చూసారనేది కామెంట్ చేయండి. అండ్ ఇంకొక విషయం, ఈ మధ్య బాగా ట్రెండింగ్ అవుతున్న మూవీ ఒకటి 8 వసంతాలు, మీరు ఎంతమంది చూసారనేది కామెంట్ చేయండి. దీని గురించి నెక్స్ట్ మాట్లాడతాను. ఇప్పుడైతే మన KFC అనమాట స్టార్ట్ చేసిన. కొన్ని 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 వీడియోస్ సెర్చ్ చేసి ఎలా చేయాలి ఎలా చేయాలని నాకు మార్నింగ్ నుంచి ఆ వీడియో ఈ వీడియో సెండ్ చేసి ఇదిగో ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి కొన్ని కొన్ని వీడియోస్ సెండ్ చేశారనమాట. మొత్తానికి ఒక 2-3 వీడియోస్ అయితే చూసాను అనమాట KFC ఎలా చేయాలని చెప్పేసి. ఇంకా దానికి కావాల్సిన కార్న్ఫ్లోర్ అదైతే మార్నింగ్ కార్న్ఫ్లోర్ లేదు ఇంట్లో, మైదా అయితే ఉంది, కార్న్ఫ్లోర్ మార్నింగ్ తెప్పించాను. ఇంకా 2 కప్పుల కార్న్ఫ్లోర్కి 1 కప్పు, సారీ 2 కప్పుల మైదా పిండికి 1 కప్పు కార్న్ఫ్లోర్, కొంచెం ఉప్పు, కారము అండ్ గరం మసాలా, ధనియాల పొడి, ఇంకా ఇవే అనమాట. ఇవి వేసేసి మైదా పిండిని అయితే కలిపేసుకోవాలి. నేను అవి చికెన్ లెగ్ పీసెస్ మధ్యాహ్నం మేము కర్రీ చేసినప్పుడే వాటిలో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, పెరుగు, కొంచెం ఆయిల్ వేసి మ్యాగ్నేట్ చేసి, నేను ఇవి చేసేసరికి ఈవినింగ్ 5 అయింది అనమాట. మధ్యాహ్నం 1కే నేను అవి మ్యాగ్నేట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన అనమాట. ఇంకా అవి ఇప్పుడు తీసేసి ఇప్పుడు కలిపిన ఈ పిండి ఉంటుంది కదా, ఈ పిండిలో ఒకసారి అలా డిప్ చేసేసి అక్కడ పక్కన ఆ టబ్లో పింక్ కలర్ బౌల్ ఉంది కదా, దాంట్లో అయితే కూల్ వాటర్, నార్మల్ వాటర్ పోసి దాంట్లో ఐస్ క్యూబ్ చేసాను అనమాట. సో ఇంకా ఏంటంటే ఇది పిండిలో ముంచిన తర్వాత వాటిని ఒకసారి కూల్ వాటర్లో వేయాలన్నమాట. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే పిండి బాగా అబ్జర్వ్ అయ్యి మంచిగా మనకి ఆ KFC చేసినప్పుడు ఇలా పైన ఇలా పొరలు పొరలుగా వస్తుంది కదా, అలా వస్తుంది. ఇక్కడ నేను చేసిన చిన్న మిస్టేక్ ఏంటంటే పిండి అనేది ఇట్లా చికెన్ పీస్కి పట్టేలాగా ఇలా ప్రెస్ చేయకూడదు అనమాట. అలా ప్రెస్ చేయడం వల్ల అది ఒకటి లేయర్ లాగా ఫామ్ అయిందనమాట. అలా ప్రెస్ చేయొద్దు, ఇదే మిస్టేకు. నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తాను. లేక నాకు అంటే చూసిన బట్ అయినా నాకు ఎందుకో కొంతమంది ఇలా ప్రెస్ చేయాలని చెప్పారు వీడియోలో, కానీ యాక్చువల్గా ఏంటంటే అసలు అలా ప్రెస్ చేయకూడదు. జస్ట్ నార్మల్గా ఇలా పిండిలో ఇలా డిప్ చేసి ఇలా తీసి వాటర్లో, కూల్ వాటర్లో ముంచి మళ్ళీ తీసి ఒకసారి ఈ పిండిలో ముంచేసి వెంటనే మనము ఆయిల్ డీప్ ఫ్రైలో పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. కాకపోతే ఏంటంటే బాగా హీట్ అయిన ఆయిల్ని సిమ్లో పెట్టి, అంటే కొంచెం మీడియంలో పెట్టేసుకొని, ఎందుకంటే ఇవి లెగ్ పీసులు బాగా కుక్ అవ్వాలి కదా. లెగ్ పీసులు కుక్ అవ్వాలంటే మామూలుగానే టైం పట్టింది. అందులోటి ఇవేంటంటే మా బావ అయితే పెద్ద పెద్ద లెగ్ పీసులు తెచ్చాడు. అసలు ఈ లెగ్ పీసులు చాలా టైం వరకు అసలు కుక్ అవ్వలేదు. బయట వైపు చూస్తేనే మాడిపోతున్నట్టు అనిపిస్తుంది, లోపల చూస్తేనే కుక్ అవుతాయా లేదా అని నాకు అనిపించింది. ఫైనల్గా అయితే ఎలా ఒకలాగా ట్రై చేసినా కానీ చాలాసేపే వెయిట్ చేశాను. కాకపోతే అంత కుక్ అయింది, కానీ లోపల ఇంకా చాలా డీప్ లోపల కొంచెం లైట్గా కొంచెం పచ్చిగా అనిపించింది అంట వాళ్ళకి తినేటప్పుడు. నేనైతే తినలేదు, జస్ట్ ఒక చిన్న ముక్క తిని చూశాను, ఇంకంతే. మా అబ్బాయి లెగ్ పీస్ లెగ్ పీస్ అంటున్నాడు కదా, వాడే 2 తినేసాడు. ఓన్లీ 4 పీసెసే ఉన్నాయి అన్నమాట అక్కడ. ఇంకా మా చరిత ఒకటి తినేసింది అండ్ మా హస్బెండ్ ఒకటి తినేసారు. అవి 4 లెగ్ పీసెస్లో నేను చిన్న ముక్క టేస్ట్ చేసినా కానీ లాస్ట్లో కొంచెం ఎక్కడో కొంచెం కుక్ అవ్వలేదు అని చెప్పేసి అన్నారు. అందుకని ఎప్పుడైనా మనం KFC కానీ ఇట్లాంటి ఏదైనా కొంచెం రెసిపీస్ ట్రై చేసినప్పుడు ఏంటంటే ఇలాంటి పెద్ద పెద్ద లెగ్ పీసులు తొందరగా కుక్ అవ్వవు అనమాట. అందుకని కొంచెం మీడియం తక్కువ సైజు ఉన్నవి తెచ్చేసుకొని మనం ఇలా ట్రై చేసేసుకుంటే సేమ్ మనకి KFCలో కూడా తిన్నా అంత టేస్ట్ రావు, అంత బాగా చేసుకోవచ్చు. సరే ఏమోలే, నేను ట్రై చేసింది ఇప్పుడు మా వాళ్ళు చెప్తారు ఎలా ఉందని ఒకసారి వినండి.
బాబా ఆనియన్స్ ఎందుకు బాబా?
టేస్ట్ కోసం మా వాళ్ళ ఆనియన్స్ కావాలంటే వాళ్ళ కోసం వస్తున్నా, నా కోసం కాదు.
తినే టేస్ట్ చేసి మా వాళ్ళకి చెప్పరా ఎలాగుందో?
చెప్తారు.
ఇది చూడు, ఇది చూడు. ఏమైంది?
చెర్రీ అంటే చెర్రీ కోసం నాకేమో కాలట్లేదు.
ఇది నాదా?
ఎవరు వాళ్ళే. మా వాడు టేస్ట్ చేసాడు. ఇప్పుడు నేను చేస్తున్నాను సాస్లో తీసుకున్నాక.
How is it?
ఎవరు వాళ్ళు తినండి శుభ్రంగా. బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్, ట్రై చేయొచ్చు మీరు కూడా.
లోపల డీప్ ఫ్రై అవ్వలా.
అవ్వలేదా? ఏది అవ్వలేదా బావా?
అవును.
అవలా.
ఏ వైర్ ఉందా? అది కట్ అయిపోయింది, దాన్ని మంచిగా చేయాలి. కట్ చేసి ఇక్కడ దాకా ఖరాబ్ అయిపోయింది కదా, ఇది ఇక్కడ దాకా తీసేసి మళ్ళీ ఇక్కడ నుంచి జాయింట్ చేయాలి. మొత్తం చుట్టూ లేసేసింది, అర్థమైందా?
కటింగ్ పేరు ఏదే
గట్టిగా వేరే ఇంట్లో తెచ్చేనా? తెచ్చేనా?
చూసారా? ఏ ఒక మనిషి ఇంట్లో ఖాళీగా కూర్చుంటే ఈయనకి ఏం పని చెప్పాలా, అది రాదు, అది ఏదో ఒకటి చేసిందా నీకు మనశ్శాంతి ఉండదు నీకు మనిషి, అంతే కదా.
అన్నీ చిన్నపిల్లల పనులే చేసింది. పక్కన మనిషి ఎవరైనా నువ్వేమని చెప్పావనుకో, అది చేసేదాకా పక్కన మనిషిని వదలవు.
ఇప్పుడు అది చేసా ఏమైంది, అది అవ్వదన్న చేయమన్నది మొత్తం ఫెయిల్ అయిందిగా.
మళ్ళీ చేస్తే మళ్ళీ ఇంకో చెయ్యి, మళ్ళీ గుచ్చుదూరా గిచ్చుదూరా అంటున్నావు.
ఆహా అది
వామ్మో చూసారా తండ్రి బిడ్డ ఎలా అరుస్తున్నారు నా మీద. ఇంట్లో ఏదైనా చిన్న వర్క్ ఉంటే చేయమంటే చాలు మా బావకైతే ఎక్కడ లేని కోపం వస్తుంది అనమాట. అసలు ఎంత ఫైర్ అయిపోతాడు ఆ క్షణంలో. అసలు ఏంటో మరి చెమట అంటే ఆ సిచ్యువేషన్ ఆయనకి ఏందో మరి చెమటలు కారిపోతుంటే చిన్న వర్క్ చేసినా కూడా ఇంక కిచెన్లో ఇంత పని రిపేర్ ఉందంటే చాలు ఓ కంగారు పడిపోతున్నాడు. సరే కానీ లైక్ చేయొచ్చు కదా ప్లీజ్.